ఉపాధ్యాయులు నిరంతరం కొత్త విషయాలను నేర్చుకుంటూ విద్యార్థులకు బోధించి ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని సంతోష్ నగర్ ఏసీపీ సుఖ్దేవ్ సింగ్ అన్నారు. వినయ్ నగర్ కమ్యూనిటీ హాల్లో రెండు రోజుల పాటు నిర్వహించనున్న సైదాబాద్ మండల ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయుల శిక్షణా శిబిరాన్ని ఏసీపీ ప్రారంభించారు. విద్యార్థి భవిష్యత్తుకు ప్రాథమిక విద్య కీలకమని అన్నారు. ఉపాధ్యాయుల్లో బోధనా సామర్థ్యాలను పెంపొందించడానికి సదస్సు నిర్వహించడం అభినందనీయమన్నారు. విద్యార్థుల భవితకు బాటలు వేయండి, విద్యార్థులకు చక్కగా బోధించి వారి విద్యాభివృద్ధికి బాటలు వేయాలని సూచించారు. అసోసియేషన్ నేత వీరేంద్రబాబు మాట్లాడుతూ ఈ శిక్షణలో ప్రతి ఉపాధ్యాయుడు చర్చలో పాల్గొని తమకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటూ ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని నలభై ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Filling lives. So please welcome.
Now I request our honorable chief guest for lighting of lamp. I kindly everyone to take their positions.
पांच उंगलियां एक जैसा नहीं रहते, कोई बच्चा अच्छा पढ़ता, कोई अच्छा नहीं पढ़ता। Today what I am because of my my social teacher, that is a great man, Pulla Reddy sir. So he is no more. So I tell you something regarding police point of view. आजकल इम्पैक्ट क्या हो गया बोले तो बच्चों को सोशल मीडिया का इम्पैक्ट काफ़ी हो गया। उन्हें घर जाते ही बैग फेंक दे रहा, बस सोशल मीडिया टक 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 रील्स। सो रील्स का इम्पैक्ट ऐसा हो गया, सोशल मीडिया अपन भी ऑनलाइन पढ़ाते थे।
And at school, the maximum hours the child which is available to us is at our place. So teachers, we all know that we are all seniors, we are all working.
ఈరోజు మన సైదాబాద్ మండల్లో సైదాబాద్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఏదైతుందో, ఎస్ఎంఆర్పిఎస్ అని ఏదైతుందో, Saidabad Mandal recognised private schools association అంటే ఈ ఈ సంస్థకి సుమారు నలభై స్కూళ్ళు అనుబంధమై ఉన్నాయి. ఈ నలభై స్కూళ్ళలో మరి ఈరోజు ఒక వర్క్షాప్ ఇక్కడ మన వినయనగర్ కమ్యూనిటీ హాల్లో ఒక వర్క్షాప్ పెడుతున్నాము టీచర్స్ కోసము. That is Transforming Teachers Summit two thousand twenty five అని. దీంట్లో ఈ సైదాబాద్ మండల్లో ఉన్న స్కూల్స్ అన్నిటి వారి primary teachers, pre primary teachers, high school teachers వారికి ట్రైనింగ్, అంటే ఇప్పుడు ఏదైతే న్యూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అవుతుందో ఆ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము అట్లాగే కొంతమంది మెంటర్స్ పిలిపించడం జరుగుతుంది, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ పిలిపించడం జరుగుతుంది. ఈ వారికి ట్రైనింగ్ ఇస్తూ మరి అలాగే ఫ్యూచర్లో ఏ విధంగా టెక్నాలజీ కూడా అడాప్ట్ చేసుకోవాలి, అలాగే మరి ఏ అయితే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో అయితే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అవుతుందో దానికి వి- అనువిధంగా మరి కొత్త బుక్స్ తయారవుతున్నాయి. దానికోసం ఆ బుక్స్కి ఆ స్టాండర్డ్ ప్రకారంగా టీచర్స్ని అప్డేట్ చేయటము, మరి అలాగే కంప్యూటర్ అప్డేట్స్ చేయటము, అలాగే ఉన్న ఏవైతే టీచర్స్కి కోర్స్ వాళ్ళకి ఇచ్చి ఒక వన్ వీక్ ఆఫ్ ప్రోగ్రామ్, ఈ వర్క్షాప్ టూ డేస్ చేస్తున్నాం, ఫోర్త్ అండ్ ఫిఫ్త్. ఈ టూ డేస్లో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ ఇలాంటివన్నీ అందజేసి వాళ్ళని ఆ, ఈ కమింగ్ అకాడమిక్ ఏదైతే twenty five twenty six academic ఇయర్కి ఒక ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ, ఈ ఈ ఒక్క టూ డేసే కాకుండా రానున్న ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఈ సైదాబాద్ మండల్లో ఒక స్టాండర్డ్, ఎందుకంటే first of all I want to congratulate total Saidabad mandal. వాళ్ళకి ఎస్ఎస్సి రిజల్ట్స్ పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్, మంచి పర్సంటేజ్ మా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ కొన్ని వందల మంది పిల్లలకు వచ్చాయి. సైదాబాద్ మండల్లో ఈ బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ అంటే ఎవరైతే ఆ, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయో, అన్ని వర్గాలు, ఇటు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, సికాయ్, అందరు పిల్లలు ఎవరైతే ఈ మధ్యతరగతి కుటుంబం ఉన్నారో ఆ పిల్లలకి వితౌట్ ఎంట్రన్స్, కొన్ని కార్పొరేట్ సెక్టర్లు ఎంట్రన్స్ పెట్టి టాలెంట్ ఉన్న టాలెంట్ టెస్ట్ అంట. ఏంటో టాలెంట్ టెస్ట్ అంటే మాకు అర్థం అవ్వట్లేదు. అంటే టాలెంట్ ఉన్న పిల్లవాడినే తీసుకొని కార్పొరేట్ స్కూల్ చదివించడం కాదు. ప్రతి ఒక్క వి- పిల్లవాడికి ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అనే విధానంగా ప్రతి ఒక్క పిల్లలని, స్కూల్కి వచ్చిన వాళ్ళని నో అనకుండా వాళ్ళకి అడ్మిషన్ తీసుకొని వాళ్ళకి ఫ్యూచరు డెవలప్మెంట్కి, వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్కి అను వాళ్ళకి మంచి ఒక ఎడ్యుకేషన్ అందజేస్తూ ఈ సైదాబాద్ మండలంలో అనేక రకం ఏదైతే నలభై స్కూళ్ళు ఉన్నాయో అందరు correspondents total available to the students, అంటే పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ అందరికి అవైలబుల్ ఉంటూ మరి ఈ విద్యని అందజేస్తూ, మరి కొన్ని కార్పొరేట్ సెక్టార్లు ఉన్నాయి, దానికి ప్రిన్సిపాల్ ఎవరో మూడు నెలలకు ఒకసారి మారుతారు, దాన్ని దాని ఇన్ఛార్జ్, దాని ఓనర్ ఎవరో తెలియదు. ఓన్లీ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు, పెద్ద పెద్ద పేపర్ హోర్డింగ్, పెద్ద పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు, పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి ఈ కార్పొరేట్ వ్యవస్థ నడిపిస్తున్నారు. కాబట్టి ఒకటి చెప్తున్నాను, ఈ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ చూసి మోసపోకండి. మాలాంటి బడ్జెట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బడ్జెట్ స్కూల్లో పిల్లలని టచ్ చేసి పేరెంట్స్తో ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటూ పిల్లల అభివృద్ధితో వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ అందించే ఒక న్యాయ నాణ్యమైన చదువు చెప్పే విధానంగా అతి తక్కువ ఫీజుతో మరి ఒక మంచి ఎక్స్పర్ట్ టీచర్తో, ఒక మంచి ట్రైన్డ్ టీచర్తో పిల్లల చదువు చెప్పాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్, అట్లాగే సైదాబాద్ మండల్ ఆర్గనైజేషన్ ఏదైతుందో, ఈ సైదాబాద్ మండల్ రికగ్నైజ్ ప్రైవేట్ స్కూల్స్ ఏదైతే వీరందరిలో ఒకటే ప్లాట్ఫామ్ మీద ఒక మంచి విద్య అంద అందించే ఉద్దేశంతో అందరు ముందరు సాగుతున్నారు. కాబట్టి మీ అందరికి ఒకటే సందేశం ఇస్తున్నాను, సైదాబాద్ మండలంలో ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూలు చాలా మంచిగా చదువు చెప్తున్నారు. అలాగే మీరు ఒక్కటి మీ దృష్టిలో పెట్టుకోవాలి, ఎక్కువ ఫీజు కట్టడంతో ఎక్కువ చదువు చెప్తారనేది కాదు, తక్కువ ఫీజుతో మరి మీ- మీ ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్ చే- చేసుకోవాలి. ఏదో దూరభార బస్సులు పెట్టి దూరం పంపించి ఇలాంటి ఇబ్బందులు కాకుండా ఇంటి దగ్గర ఉన్న స్కూల్ చూసుకొని పిల్లవాడి సేఫ్టీ కూడా ఆలోచించుకుంటూ ఆ విధంగా చదువు తీసుకోవాలని కోరుకుంటూ, మరి ఇక్కడ మేమందరము ఈ two days workshop Transforming Teachers Summit Summit two thousand twenty five ఏదైతే మేము పెడుతున్నామో, ఇలాంటి కార్యక్రమాలు ముందులో ఇంకా ఎన్నో చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ధన్యవాదాలు.
Sitting with their teams, that is school teams. You're all the warriors. You're all The, uh, the front end of the schools. You are the backbone of the schools. Correspondent will be in the front, but at the same time, to stand, to struggle, to fight, to bring all